అందరికీ నమస్తే, నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ముఖ్యంగా ఈరోజు ఒక బిగ్ డే. ఏపీ లిక్కర్ స్కామ్లో దాదాపుగా ఒక రెండు మూడు నెలల నుంచి మనం చర్చిస్తూనే ఉన్నాం. నేను కూడా రెండు మూడు వీడియోలు కూడా చేశాను దీని మీద. ఇందులో కొంచెం నాకు ఒక రకమైన అవగాహన కూడా ఉంది, మొట్టమొదటి నుంచి ఫాలో అవుతున్నాను కాబట్టి. ముఖ్యంగా ఫస్ట్ ఈ కేసు ఎక్కడ స్టార్ట్ అయింది? ధనంజయ రెడ్డి గారిని ఫస్ట్లోనే ఫస్ట్ అసలు విజయసాయి రెడ్డి గారు చెప్పింది, తర్వాత ఏది వేరే కేసులో వచ్చి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కర్త కర్మ క్రియ అన్నీ ఏనే అని చెప్పి చెప్పినప్పటికే అంతకు ఒక నెల ముందు, పదిహేను ఇరవై రోజుల ముందు, రెండు మూడు వారాల ముందే కేసు ఆల్రెడీ స్టార్ట్ అయింది ధనంజయ రెడ్డి గారి మీద. అంటే ఎలా మందు అంటే లిక్కర్ కేసులో, లిక్కర్ విషయంలో ఒక చిన్న పాయింట్ పట్టుకున్నారు వాళ్ళు. గతంలో ఎప్పుడైనా కంప్యూటర్ల ద్వారా లిక్కర్ని లిక్కర్ కేసుల్ని బుక్ చేయటంలో ఆన్లైన్లో ఉండేది. వీళ్ళు దాన్ని పూర్తిగా తీసేసి మాన్యువల్గా చేశారు. ఎందుకు చేశారు ఇది అనేది ఒకటేనో, రెండవది డబ్బులు క్యాష్ మాత్రమే తీసుకున్నారు, డిజిటల్ పేమెంట్ వాడలేదు అనేది. దాని మీద రెండింటి మీద అనుమానం వచ్చి ప్రభుత్వానికి కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఉంది ప్రభుత్వం దగ్గర, అప్పటికే కేసు స్టార్ట్ చేశారు. ఆ తర్వాత వేరే కేసులో సాక్షిగా విచారణకు వచ్చిన విజయసాయి రెడ్డికి అప్పటికే రాజీనామా చేశాడు. వాళ్ళ పార్టీకి ఎంపీకి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చినాడు. అప్పటికైనా పోయి దీనికి వేరే కేసులో పోయిన ఆయన మీడియా ముందుకొచ్చి లిక్కర్ కేసు గురించి చెప్పాడు. ఈ లిక్కర్ కేసులో కర్త కర్మ క్రియ అన్నీ విజయసాయి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అతను పెద్ద అతి మేధావి అన్నట్టుగా చెప్పాడు. సరే, కానీ విజయసాయి రెడ్డి కంటే మేధావి ఎవరు లేరు, రాష్ట్రానికి దేశానికి కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఏ రకంగా అల్లిబిల్లి కంపెనీలు, సూట్ కేసు కంపెనీలు పెట్టి వేలాది కోట్ల రూపాయలు గత రెండు వేల నాలుగు ఐదు నుంచి ఏడెనిమిది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి, రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఒక రెండు సంవత్సరాల దాకా ఉన్నాడు కాబట్టి అప్పటిదాకా ఆ ఐదారు సంవత్సరాల్లోనే వేలాది కోట్లు సంపాదించుకున్నారు. ఆస్తులు ఎలాగైతేనే పోగేసుకున్నారు. అదంతా కేసులు ఉన్నాయి. నలభై మూడు వేల కోట్లు సుప్రీంకోర్టులో ఛార్జ్షీట్ వేశారు. నలభై మూడు వేల కోట్లు అవినీతి జరిగిందని చెప్పారు. అందులో కొన్ని కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సండూరు పవర్ కావచ్చు, లేకపోతే భారతీయ సిమెంట్ కావచ్చు, లేకపోతే దాదాపు అనేక వాళ్ళ కంపెనీలు సాక్షి ఛానల్తో వాటిలో ఉన్న పెట్టుబడులు మొత్తం కొన్ని సీజ్ చేశారు. ఆ కేసులు నడుస్తుంది. దాని మీద బెయిల్ మీద ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ అన్ని అనుభవం ఉన్న విజయసాయి రెడ్డి గారి కంటే కూడా పెద్ద మేధావి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి విజయసాయి రెడ్డి రోడ్ల నుంచి వింటేనే అందరికి ఆశ్చర్యం వేసింది, ఏంటి అబ్బాయి ఇదని. కానీ తీరా చూస్తే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎంత మేధావో ఈ లిక్కర్ కేసులో అర్థమైంది. ఏంటి జరిగింది?
ఫస్ట్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, ఇంకొక అతను ఎవరు చాణక్య, ఐదుగురు కలిసి మా ఇంట్లోనే మీటింగ్ చేసాము. అది కూడా ఎందుకు, మిథున్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారికి మిథున్ రెడ్డి వాళ్ళిద్దరు సీనియర్లు, అప్పట్లో ఎంపీలు, ఇద్దరు ఎంపీలు, ఆయన రాజ్యసభ, ఆయన లోక్సభ. అయితే పాలసీ తయారు చేయండి అని మాకు అప్ప అప్పచెప్పాడు. మేము ఐదుగురు కూర్చొని మాకు రెండు సార్లు రెండు మీటింగ్లు వేసాం. కానీ నేను ఆ రెండు మీటింగ్లు ఉన్నాను తప్ప తర్వాత నాకు సంబంధం లేదు. కాకపోతే వాళ్ళకి డబ్బులు ఏదో కావాలంటే ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏదో ఏదో డిస్టిలరీ పెట్టుకుంటానంటే అరవై కోట్లు ఈయనకి, ఇంకొకరికి ఒక నలభై కోట్లు, వంద కోట్లు ఈ శరత్ చంద్రారెడ్డి మా మేనల్లుడు అయినటువంటి శరత్ చంద్రారెడ్డి చేత ఇప్పించానని చెప్పాడు. అంతవరకు చెప్పాడు. కానీ తర్వాత సిట్టు విచారణలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత తేలింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒక బాధ్యత అప్పచెప్పాడు. నాకు విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, మేము ఐదుగురికి మా ఐదుగురికి కలిపి మీరు ఈ మద్యం పాలసీని తయారు చేయండి, ప్రభుత్వం వచ్చిన మొట్టమొదట్లోనే ఇది కొత్త పాలసీగా ఉండాలి, ప్రభుత్వం మనమే షాపులు పెట్టు పెట్టాలి, కానీ ఆదాయం ప్రభుత్వానికి రావాలి, సేమ్ అంతే ప్యారలర్గా మన పార్టీకి కూడా నిధులు సమకూరాలి, ఈ రెండు విధాలుగా జాగ్రత్త ప్యారలర్గా ఉండాలి, రెండింటికి ఆదాయం రావాలని చెప్పి మాకు ఒక బాధ్యత అప్పచెప్పాడని చెప్పి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఒప్పుకోవడం జరిగింది. ఆయన మీద కేసు పెట్టి జైల్లో పెట్టారు. జైల్లో ఉన్నప్పుడు ఆయన ఆ తర్వాత లింకులు ఎక్కడికి కదులుతున్నాయి కా, ఇవన్నీ చూస్తున్న కొద్దీ పుట్ట బయట పడతా ఉంటే ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతున్నారు. ఏడు ఎనిమిది మంది, ఏడు ఆరుగురు ఆరుగురు ఏడుగురు అరెస్ట్ అయిన తర్వాత రూమర్లు ఏమని వస్తున్నాయి, అసలు గత ఎన్నికల్లో కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక యాభై కోట్లు అరవై కోట్లు ఆ డబ్బులు లిక్కర్ డబ్బులే పెట్టారు రాష్ట్రం మొత్తం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో. దానికి కూడా ప్రతి నియోజకవర్గానికి ఎలా పంచారంటే, ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు ఆయన తొడ తొడా చైర్మన్ తిరుపతికి, ఆయన వెహికల్స్లో భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకు గారు వెహికల్ నాలుగు వెహికల్స్లో వాళ్ళిద్దరి గుమస్తాలు కావచ్చు, వారి డ్రైవర్లు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పిఏలు కావచ్చు, వీళ్ళంతా దాదాపు ఒక ఒక సైన్యం సుమారు అయిన సైన్యం వేసుకొని ఆ నాలుగు కార్లు రాష్ట్రం మొత్తం ప్రతి నియోజకవర్గానికి ఆయనకు వెహికల్స్ పంపించారు అని ఒక ఒకటి కన్ఫర్మ్ చేసుకున్నారు. దానికంటే ముందు ఒక విచిత్రమైన విషయం చెప్తాను.
చంద్రబాబు నాయుడు గారు గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ప్రచారంలో ఒక ఆయన ఒక నినాదం ఎత్తుకున్నాడు. ఏది? డిజిటల్ పేమెంట్లు ఇప్పుడు బంకుల్లో పోయేదన్నా ఒక పది రూపాయలకి ఐదు రూపాయలు టీ దా టీ కొట్టుకుపోయినా కూడా డిజిటల్ పేమెంట్ ఉంది. కానీ మద్యం షాపులో మాత్రం గవర్నమెంట్ అమ్ముతుంది కానీ డిజిటల్ పేమెంట్ లేదు. డిజిటల్ పేమెంట్ లేకుండా వీళ్ళు డబ్బులు మొత్తం సందకాడికి పోగేసి రోజు కంటైనర్లో డబ్బులు వేసుకొని సందకాడికల్లా ప్యాలెస్కు పోతున్నాయి, తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి. ఆ లెక్కలేసుకోవడం సరిపోతుందని పరిపాలన లేదు. అదేమంటే బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అంటున్నాడు. ఆ బటన్ నొక్కుడు కంటే ఏం నొక్కుడు ఎక్కువైందని చెప్పి ఒక నినాదం చెప్పేవాడు. అప్పుడు చాలామంది నమ్మరా, మా బొట్టోళ్ళం కూడా ఏనేదో ఒక ఫ్యాషన్గా ఉంటుంది, జనాలకు బాగా దగ్గరికి వెళ్తుందని చెప్పి ఇలా చెప్తున్నాడు. కానీ ఆయన ఏమన్నా చూశాడా ఏం జరిగింది అనుకున్నాం. కానీ ఏం జరిగింది, ఈ రెండు నెలలు విచారణ జరిగిన తర్వాత గత పదిహేను ఇరవై రోజుల క్రితం అనుకుంటా బహుశా మీడియాలో కూడా చూసాం అందరం, తాడేపల్లి ప్యాలెస్ కాదు అది ల్యాండ్ మార్క్ ఒక బిల్డింగ్ అంట. తాడేపల్లి ప్యాలెస్ పక్కనే ఆ కంటైనర్ అందులోకి వెళ్తుంది. రెండు మూడు విజువల్స్ కూడా చూపించారు. ఇది ఇదిగో పోతుంది చూడండి అప్పుడు అంటే ఎవరు నమ్మలేదని కొంతమంది సోషల్ మీడియాలో పెట్టారు. అయితే డబ్బులు మాత్రం క్యాష్ రూపంలో తీసుకుందే డబ్బులు తీసుకు అందులో డబ్బులు ఎక్కువ శాతం నొక్కేయడానికి అనేది కొంత అర్థమైపోయింది. ఇంకొక విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను బట్టన్ నొక్కినా బటన్ నొక్కినా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల బటన్ నొక్కినా అన్నాడు కదా. మరి ఇంతమందికి బటన్ నొక్కి పంపించినోడు జనాల దగ్గర నుంచి తీసుకునే మాత్రం బటన్ నొక్కొద్దు, డిజిటల్ పేమెంట్ వద్దు, క్యాష్ అయ్యండి క్యాష్ అయ్యండి ఎందుకు అడిగాడు? జనాలకి ఇచ్చే బటన్ నొక్కాడు, అది లెక్కలు ఉండాలి. రెండు వేల రెండు లక్షల డెబ్బై వేల కోట్లు నొక్కుతానని చెప్తున్నాడు. కానీ డబ్బులు జనాల కాడ తీసుకోవడానికి మాత్రం నువ్వు క్యాష్ తీసుకొస్తే లేకపోతే నీకు డబ్బులు నీకు సరుకు మంది అని చెప్పి పంపించేవాళ్ళు. వాళ్ళు నానా తిప్పలు పడి ఆడ ఏడు వీటన్నిటి కాడికి ఇంకా అతి భయంకరమైనది ఈ లిక్కర్ స్కామ్లో నా దృష్టిలో ఈ డబ్బులు అవినీతి జరిగిన మాట వాస్తవం. దీనికి మధ్యలో ఇంకోసారి ఏం జరిగింది, ఒక నెల గత పార్లమెంట్ ఎన్నికల్లోనే నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు కొంత ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి పార్లమెంట్లోనే డైరెక్ట్ పార్లమెంట్లో చెప్పాడు. ఏమని చెప్పాడు? వివిధ రూపాల్లో మద్యం కుంభకోణంలో మూడు వేల ఐదు వందల కోట్లు దేశాన్నే దాటిచ్చారు వీళ్ళు. లక్ష అరవై ఆరు వేల కోట్లు లక్ష కోట్లకు పైగా మద్యం విక్రయాలు జరిగితే దానిలో తొంభై ఆరు వేల కోట్లు క్యాష్ రూపాయలు తీసుకున్నారు. ఐదు నుంచి నాలుగు ఐదు ఐదు ఆరు వేల రూపాయలు మాత్రమే డిజిటల్ పేమెంట్ లాస్ట్. అది కూడా జనాలందరూ గొడవ చేస్తుంటే లాస్ట్ ఒకటి రెండు నెలల్లో పెట్టారు డిజిటల్. అందులో కూడా ఒక ఐదు వేల కోట్లు నాలుగు వేల కోట్లు వచ్చినాయని చెప్పారు. దీనికంటే ముందు దీని తర్వాత దీనిలో ఈడీ కూడా దిగాలి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఎందుకంటే ఇది విదేశాలకు దేశ ఖండాంతరాలు దాటిపోయింది, డబ్బులు మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి చెప్పాడు ఆయన. తర్వాత సరే ఈడీ కూడా తర్వాత మధ్యలో ఎంటర్ అయింది, అడిగింది మీ మీ దగ్గర కేసు వివరాలు మాకు ఇవ్వండి అని చెప్పి ఈడీ అడిగిందని మన వార్తల్లో చూశాం. కానీ ఈ మద్యం కుంభకోణంలో వచ్చిన డబ్బు ఆయన చెప్పినట్టుగా, ఏది కృష్ణదేవరాయలు చెప్పినట్టుగా మూడు వేల ఐదు వందల కోట్లు కాదు. ఈరోజు ఛార్జ్షీట్లో వాళ్ళు పొందుపరిచిన దాని ప్రకారం చూస్తే ఇరవై వేల కోట్ల వరకు ఇప్పటికీ ఇప్పటికీ ఈ రోజుకి మాత్రమే, ఇంకా ఎంత ఉందో తవ్వాలి, తవ్వుతూ ఉంటే ఎంత వస్తుందో తెలియదు. ఇరవై వేల కోట్ల పైన జరిగిందన్నట్టుగా ఆయన చెప్తున్నారు. ఇది సిట్టు అధికారులు ఛార్జ్షీట్ ప్రకారం చెప్తున్నారు. అదే కాకుండా వీళ్ళు ఎన్ని వ్యూహాలు పన్నారు ఇవాళ ఆ ఛార్జ్షీట్లో చూస్తే భయంకరమైన నిజాలు. బంగారం కొన్న రసీదులు, అంటే బంగారం కొన్నారా కొనకుండానే బంగారు కొట్ట యజమానుల్ని బెదిరించి తీసుకున్నారా డబ్బు రూపంలో, అంటే బ్లాక్ మనీ బ్లాక్లో వెయిట్ చేసుకోవటం, కొనకుండా మీరు నాకు ఇంత డబ్బులు ఏంటి మీకు క్యాష్ ఇస్తున్నాం, మాకు అధికారికంగా చెక్కులు లేకపోతే రాసి రసీదులు ఇవ్వండి అని. ఇది కాకుండా ఖండాంతరాలను ఇందా నుంచి మాట్లాడుకున్నాం కదా, శ్రీలంకలో, ఆసియా ఖండాల్లో, దేశాల్లో వీళ్ళు పోయి వ్యాపారాలు చేశారు. వ్యాపారాలు చేయటం కాదు, ఆ కంపెనీలు పెట్టారు. కంపెనీలు పెట్టడమే కాకుండా దుబాయ్లో ఒక హోటల్, పెద్ద హోటల్ అది. ఆ హోటల్లో ఇప్పుడు తెలంగాణలో లిక్కర్ కేసులో ఉన్న ఒక ఎవరు ఆయన కళ్యాణ్ ఆ రావో ఏదో రావు, ఆ రావు వాళ్ళు ఉన్న దానిలోనే ఈ లిక్కర్ కేసులో ఉన్న ఏడెనిమిది మంది ఆ పెద్ద హోటల్, అంటే లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది ఆ హోటల్లో. అంటే వీళ్ళకి ఎంత ఆదాయం ఉంటే ఆ హోటల్లో పోయి బస చేశారు వీళ్ళు దుబాయ్లో. దుబాయ్లో కొన్ని పెట్టుబడులు పెట్టారు. ఇంతకాడికి అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే అసలు నాకే సంబంధం లేదు సంబంధం లేదంటూ చెప్తూ ఆయన శ్రీలంకకి పారిపోవడానికి పట్టి పోయి అక్కడ బెంగళూరులోనే అక్కడ దొరికాడు ఆయన విమానాశ్రయంలో. అంటే ఈ మద్యం కుంభకోణం రెక్కలు విప్పుకొని ఖండాంతరాలకు పాకి వేల కోట్లు, అంటే ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి సంపాదించినాడు నలభై మూడు వేల కోట్లు అంటేనే అది దానికి ఆశ్చర్యపోయాం. అంతకు మించి ఉంటుంది. అంటే సమాంతరంగా లక్ష చిల్లర కోట్లకి ప్రభుత్వానికి వచ్చింది కాబట్టి సమాంతరంగా మనకే ఆదాయం చూపించమన్నారు కాబట్టి ఇది కూడా కుడియడంగా అంతదాకా అవినీతి జరిగి ఉంటుంది అనేది ఒక అంచనా ఒక అంచనా. ఎందుకు వీళ్ళు ఎంత చేశారంటే డిస్టరీలు పాత మందు పాత బ్రాండ్లు ఏమి లేవు. ఎందుకంటే వాళ్ళు కమిషన్ తక్కువకి ఇస్తారు, కమిషన్ ఎవరైనా ఇస్తారు కానీ తక్కువకి ఇస్తారు, అది మనకి గిట్టదు. డబల్ రాబడి కావాలి కదా, ప్రభుత్వానికి ఎంత వచ్చిందో అంత మనకు పార్టీకి కూడా రావాలి అని పాత డిస్టిలరీ వాళ్ళని మొత్తం పక్కన పెట్టేసి వాళ్ళని అదిరిచ్చో బెదిరించో లేదా వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళు కొంతమంది ఏళ్ళ మనుషులు లాగేసుకొని వాటికి పేర్లు మార్చి పెట్టుకొని, అది కూడా గవర్నమెంట్ షాపుల్లో అమ్మేది గవర్నమెంట్ షాపులోకి పోయింది. కానీ వీళ్ళు అసలు డిస్టిలరీ నుంచి తీసుకునేటప్పుడే కొన్ని లెక్కల్లో కూడా లేకుండా డైరెక్ట్గా షాపులకు పంపటం, ఆ డబ్బు డైరెక్ట్గా సపరేట్గా పోవటం, ఆ కంటైనర్లో పోయిన డబ్బులు అయ్యే.
ఈ కమిషన్ డబ్బులు మూడు వేల మన కృష్ణదేవరాయలు గారు చెప్పిన మూడు వేల ఐదు వందల కోట్లు ఈ కమిషన్ డబ్బులు అంటే పాత బ్రాండ్లు M D M C brandy, McDowell whisky, McDowell brandy, I B, Imperial Blue ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, అవి మొత్తం ఆపేసింది. ఎందుకంటే తక్కువ వస్త్రాలు వీళ్ళ కాడైతే ఎక్కువ కమిషన్ తీసుకోవచ్చు అని వాళ్ళు ఇచ్చే ఐదు ఐదు పర్సెంట్ పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ కాదని వీళ్ళకు thirty percent forty percent double తీసుకొని ఆ డబల్ అంటేనే దాదాపు వేల కోట్లు అయింది. మూడు వేల ఐదు వందల కోట్లు రూమర్గా లెక్క చెప్పారు. అసలు వీళ్ళు చెప్పే ఇప్పుడు డైరెక్ట్గా షాపులకి బాటిళ్ళు కేసులు మందు పంపకుండా డైరెక్ట్గా మొత్తం అమ్మినప్పుడు మందు మిన్నట్టు మొత్తం గల్లాలు వేసుకున్నారు. అందువలన ఇది దాదాపు భారతదేశంలో ఉన్న గత ఉన్న అవినీతుల కంటే కూడా ఎక్కువ అవినీతి జరిగింది మద్యంలో. వేల కోట్లు, రెండు వేలు, మూడు వేలు, పదివేలు, ఇరవై వేల కోట్లు కాదు, అంతకు మించి అనేది ఒక డౌట్ వస్తుంది. నెంబర్ వన్. దీనిలో ఇదే మద్యం కేసులో అసలు ఈ మద్యం గురించి ఈ డబ్బుల కేసులు వేల కోట్లు నూకేశారు పక్కన పెట్టండి, అందరూ దాదాపు మంత్రులు అందరికీ చుట్టుకుంటుంది, ఇందులో అందరూ ఇందులోకి వచ్చేస్తారు ఆటోమేటిక్గా. ఇప్పుడు నారాయణ అని పేరేంది, ఉప ముఖ్యమంత్రిగా ఉండవు ఆయన, మద్యం ఇప్పుడు దీనికి మంత్రి కూడా ఆయన, నారాయణకి నోటీసులు కూడా ఇచ్చారు పదో రేపు సోమవారం రమ్మని. కానీ దీనిలో అతి దుర్మార్గమైంది ఏంటంటే ఆరోగ్యాలు చెడిపోయిన జనాలు ముప్పై వేల మంది దాకా ఈ మద్యం దాగి చనిపోయిన బాధితులు ఉన్నారు. ముప్పై వేల మంది ఆడపడుచుల పుస్తులు దిగిపోయినాయి, అనారోగ్యాలతో లివర్లు చెడిపోయి, ఊపిరితిత్తులు చెడిపోయి, కడుపులో పేగులు మాడిపోయి ఇలా కొంతమంది చనిపోతే, కొంతమంది అయితే ఆ పిచ్చి మందు తాగి తిక్కలేసి గొ ఎండ ఎండకి ఎడబడితే తిరిగి ఏదో గొంతెండిపోయి చచ్చిన వాళ్ళు కొంతమంది, ఏ కాలువలోనో వాగులోనో పప్పులోనో పడి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది. ఈ తిక్క మంది తాగి అంత పిచ్చి మంది కదా స్పిరిట్, అంత దుర్మార్గం. అంటే ఇన్ని వేల మంది చావులకు కారణమయ్యారు, ఇంతమంది మహిళల పుస్తలు దించేశారు. ఇంత దుర్మార్గమైన చేసి ఇంకా నీతులు చెబుతుంటారు వైసీపీ నాయకులు, కొంతమంది విశ్లేషకులు. మరీ ముఖ్యంగా విశ్లేషకులు ఎంత దుర్మార్గం అంటే వాళ్ళకి ఏమొస్తుంది, రెండు వందల యాభై రూపాయలు రోజుకు, లేకపోతే ఒక్కొక్కడికి ఒక ఐదు వందల రూపాయలు రోజుకి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ వైసీపీ పార్టీ ఇచ్చిందంట ఈ విశ్లేషకులకి. విశ్లేషకులకి ఎవడెవడో వాడు అనకూడదు కానీ ఆడు వీడని, సారీ నాకు ఆ భాష రాదు, కేఎస్ ప్రసాద్ అంట, సింగులూరు లాయర్ అంటాడు, సింగులూరు వెంకటేశ్వర్లు అంట. ఇది దాదాపు అంత అంతకు మించి పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక ఇరవై మంది దాకా ఉన్నారు వీళ్ళు పెట్టుకున్న వాళ్ళు. వరుసగా చెప్పాలంటే అమ్ అమర్ దగ్గర నుంచి మొదలు పెడితే తెలంగాణలో పది మంది దాకా ఉన్నారు వీళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో పది మంది దాకా ఉన్నారు, ఇరవై మంది విశ్లేషకులు. సిగ్గుపోతే వీళ్ళు విశ్లేషకులు చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు. ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోతుంటే, ఆరోగ్యాలు నాశనం అయిపోతుంటే, ఆంధ్రప్రదేశ్ సంపద దోచుకుంటే ఆ దోచుకున్న దొంగకు సపోర్ట్ చేస్తూ వీళ్ళు ఏం సంకేతం ఇస్తున్నారు ప్రజలకి? పైగా ఈరోజు కూడా వాదిస్తారు అవన్నీ ఫేక్ కేసులని. ఛార్జ్షీట్ వేశారుగా. అంటే ఇప్పుడు హైకోర్టు వీళ్ళకి అవకాశం ఇలా ఒక్కరికి బెయిల్ రాలా అరెస్ట్ అయిన తొమ్మిది మందిలో. ఈరోజు మిథున్ రెడ్డికి బెయిల్ రాలా, ఇచ్చి బెయిల్ ఇచ్చిన బెయిల్ని మళ్ళీ సుప్రీంకోర్టు కొట్టేసింది. మళ్ళీ ఇక్కడికి పొమ్మంది, ఇక్కడికి వస్తే వీళ్ళు తీసేశారు, వీళ్ళు కొట్టేశారు. మళ్ళీ ఆడికిపోతే మేము కూడా ఇవ్వం, మీకు కుదరదు, మిమ్మల్ని విచారించాల్సిందే, ఇది చాలా భారీ కేసు కనపడుతుంది, ఇందులో ప్రైమా ఫేసీ కనపడుతుంది, అవినీతి జరిగింది, ఈ లెక్క ఎట్ట తెలియదు, ఈ ఈ ఇది ఈ కేసు తేలాలంటే మీరు అరెస్ట్ కావాల్సిందే అని చెప్పి ఎందుకు హైకోర్టు సుప్రీంకోర్టు వ్యాఖ్యానించాయి ఉంది కాబట్టి. అయినా కూడా దబాయిస్తారు వీళ్ళు, బెదిరింపులు, అసలు విచిత్రమైన రాజకీయం. ఈ రాష్ట్రంలో రాజకీయాలు చూస్తుంటే గత ఈ మరీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రజలను అనగదొక్కి దుర్భాషలాడి వాళ్ళ నాయకులు వాళ్ళ మంత్రులు తుచ్చమైన నీచమైన భాష వాడి జనాలను ఇబ్బంది పెట్టి చివరికి పదకొండు సీట్లు పరిమితమయ్యారు. జనాలు చీకొట్టి ఈ కాడికి తీసుకొస్తే ఇప్పుడు కూడా ఇంకా కనీసమైన సమీక్షించుకోకుండా ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేకుండా ఇప్పుడు కూడా రప్ప రప్ప నరికేస్తాం, రేపు మేము ఇరవై తొమ్మిది అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత పోలేరమ్మ జాతరలో వేటపోతు తలకాయలు నరికినట్టు తెలుగుదేశం వాళ్ళు మొత్తం రప్ప రప్ప నరుక్కుంటూ పోతామని ఒకడు ఫ్లెక్సీ పెడతాడు. పల్నాటి నుంచే రాజారి రాజ్యాంగం అమలు చేస్తాను ఇంకొకటి పేజీ ఫ్లెక్సీ పెడతాడు. అసలు మిమ్మల్ని ఆ ఈ ధర్మ దౌర్భాగ్యం, ఈ దౌర్జన్యాలు, ఈ అరాచకాలు చూడలేకనే ప్రజలు మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టింది. ఈ రకంగా మీరు మాట్లాడుతుంటే అసలు మీకు ప్రజలు ఎందుకు ఓట్లు వేస్తారు? మీకెటు కొంత కొన్ని ఓట్లు ఉన్నాయి, వాళ్ళు ఉంటారు, ఎప్పుడు ఉంటారు వాళ్ళు. మీరు గెలవకపోయినా ఎప్పుడు అట్నే ఉంటారు మీ తరపున. ఎందుకంటే కొంతమంది మైండ్ సెట్ అలా మార్చేశారు. ఈ సాక్షి ఛానల్ ద్వారా విషం చిమ్మి ఇరవై ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా సాక్షి ఛానల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజల్ని ప్రజల సొమ్మే తిని ప్రజల సొమ్ముతో పెట్టినప్పుడు సాక్షి ఛానల్ ప్రజల మైండ్లో విషం చిమ్మారు. మా బంధువులు కూడా కొంతమంది ఉన్నారు, అదంతే వాళ్ళ బతుకులు అంతే ఇక. అలాగే తెలంగాణలో కేసీఆర్ అంటే తెలంగాణలో నన్నూరు నర్సిరెడ్డి అతను చెబుతారు, తెలుగుదేశం నాయకుడు ఒక అతను వచ్చేతను, అక్కడ ముక్కోడు ఇక్కడ చెక్కోడు వీళ్ళిద్దరు. ఆయన ఛానల్ పెట్టాడు అక్కడ, నమస్తే తెలంగాణ పత్రిక ఛానల్లో పెట్టి ఆయన అక్కడ వేల కోట్లు తీసుకొని కుటుంబ తగాదులు, ఇక్కడ ఏమైనా వేల కోట్లు తీసుకుని ఈ వే ఈ ఈ దోచుకున్న డబ్బులు కూడా మళ్ళీ అన్నా చెల్లెళ్ళ తగాదులు, చెల్లెళ్ళు బయటికి పోవటం, వేరు వేరు పట్టడం, ఇద్దరు తిట్టుకోవటం అక్కడ ఇప్పుడు జరుగుతుంది. మళ్ళీ ఏడో సంవత్సరం నుంచి చూస్తున్నాం, అక్కడ జరుగుతుంది. ఏమిటి కర్మ తెలుగు రాష్ట్రాలకి వీళ్ళు ఈ రెండు కుటుంబాలు? నా దృష్టిలో ఈ రెండు కుటుంబాలు తెలుగు ప్రజలు ఈ రెండు కుటుంబాలని పక్కన పెడితే రాజకీయాలే కాదు రాష్ట్రాలు బాగుపడతాయి ముందు అని నేను గ గట్టిగా నమ్ముతున్నా.
లిక్కర్ స్కామ్ జరిగిందని, వేల కోట్ల అవినీతి జరిగిందని, అది బయటపడుతుందని, అందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరూ అరెస్ట్ అవుతారని కూడా నేను నమ్ముతున్నా గట్టిగా. ఎందుకంటే దానికి నమ్మకానికి ఒకటే కారణం, గతంలో కొంచెం నైరాశ్యంగానే ఉండేది. ఎందుకంటే గాలి జనార్దన్ రెడ్డి కేసులు ఎప్పుడో పదిహేను సంవత్సరాల నుంచి ఏం కాలేదు, జగన్మోహన్ రెడ్డి కేసులు పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి ఏం కాలేదు అనుకోని. కానీ పద్ పన్నెండేళ్ల తర్వాత పదమూడేళ్ల తర్వాత గాలి జనార్దన్ రెడ్డికి శిక్ష పడిందా లేదా? ఆరుగురికి శిక్ష పడింది కదా. శ్రీలక్ష్మి తప్పించుకుంది అనుకుంటే ఆ కేసులో, ఈయన కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో పోయి సావు సావు నోట్లో పోయి మనిషి చచ్చి బతికిన శ్రీలక్ష్మి గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఈయన ప్రభుత్వంలో మళ్ళీ మంచి పదవి పొంది మళ్ళీ ఆమె బ్రహ్మాండంగా సాగించింది. ఇప్పుడు నిన్న సుప్రీంకోర్టు ఏం చెప్పింది? గాలి జనార్దన్ రెడ్డి కేసు వేస్తూ ఏమో కేసు ఈ బెయిల్ చెల్లదు, తీసేసి మళ్ళీ మీరు విచారించండి, నెల రోజులు టైం ఇస్తామని చెప్పి చెప్తే నిన్న మళ్ళీ విచారణ మొదలైంది. అంటే ఈ దేశంలో చట్టాలు న్యాయాలు ఎక్కడికి పోవు, చట్టాలు ఉన్నాయి, జరుగుతుంది న్యాయం. కొంచెం లేట్ కావచ్చు కానీ న్యాయం జరుగుతుందని ప్రజలకు కూడా ఒక నమ్మకం కలుగుతుంది. అది కూడా ఈ లిక్కర్ కేసులు కానీ ఇంతకుముందు జ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసుల్లో కూడా తేలాలి అవి కూడా. ఎందుకంటే అది అది పద్నాలుగేళ్ళది గత రెండు మూడు నెలల కింద తేలింది. ఇది ఇంకో సంవత్సరానికి రెండు నెలలకు జగన్మోహన్ రెడ్డి కూడా తేలుద్ది. ఈ లిక్కర్ కేసు కూడా అంతే, రేపు కాకపోతే ఇది ఈ నెల కాకపోతే ఆరు ఇంకో నెలకు రెండు నెలలకు మూడు నెలలకు వీళ్ళందరూ శిక్ష శిక్షలు పడతాయి. కాకపోతే మా డిమాండ్ ఏంటంటే జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీ నాయకుడిగా నేను కోరుకునేది ఏంటంటే ఈ దోపిడీ దొంగలు దోచుకున్న డబ్బులన్నీ రికవరీ ఒక చట్టం తీసుకొచ్చి అసెంబ్లీలో మీరు చట్టం ఒక న్యాయ నిపుణుల చేత న్యాయ కోవిదుల చేత ఒక చట్టాన్ని ఏర్పాటు చేసి ఆ చట్టాన్ని కేంద్రాన్ని అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రానికి పంపించి కేంద్రంలో కూడా దాన్ని ఆమోదింపజేసి ఈ దేశంలో రాజకీయ అంటే మా మీద మేమే కేసులు వేసుకుంటామని అనుకుంటారేమో, రోజులు మారిపోయాయి. ఇప్పుడు ప్రజలందరి చేతుల్లో ప్రతి వాళ్ళ చేతుల్లో ఒక సెల్ ఫోన్ ఉంది. ఏం జరుగుతుందో మంచి జరిగినా చెడు జరిగినా నిజాలు తెలుసుకుంటున్నారు. పది ఛానళ్ళు వంద ఛానళ్ళు ఉన్నా వంద సార్లు కాదు పది సార్లు చూసైనా తెలుసుకుంటారు. కాబట్టి నీ నీతి ఏంటో నిజాయితీ ఏంటో తెలుస్తుంది. కాబట్టి నిజాయితీ పరులకే ఇక నుంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. డబ్బుతోనే ఏది శాస్త్రం కాదు. అలా అలా అనుకుంటే మన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావాలి. ఆ ధైర్యంతోనే కదా why not one seventy five అన్నది. ఈ డబ్బులన్నీ ఉన్నాయి మన కాడ, ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఆల్రెడీ జైల్లో పెట్టాం, బయటకు వచ్చిన పార్టీ ఎంత ఏదైనా కూడా వాళ్ళు డబ్బులు మళ్ళాగా పంచలేరు. మనమే డబ్బులు ఎక్కువ పంచుతాం, మొత్తం మనమే గెలుస్తాం, కుప్పం కూడా ఓడిస్తాం, మంగళగిరిలో ఇంకొకటి లోకేష్ ఓడిస్తాం ఆయన కొడుకుని, పవన్ కళ్యాణ్ కూడా ఓడిస్తాం పిఠాపురంలో అని చెప్పి మీరు విర్రవీగి విర్రవీగి ఏమైంది? జనం ఓట్లు వేయలా, వేయరు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి కోట్లు ఓట్లు వేయరు. ఆయన మళ్ళీ ఈ టర్మ్ కాదు, ఇంకొక టర్ములో కూడా ఆయన మైండ్ సెట్ మార్చుకొని ఈ రప్ప రప్పాలు, ఈ రాక్షస ఆనందాలు, లేకపోతే ఈ ప్రజల మీద ప్రజల్ని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అంటారు. అసలు మీరు మాట్లాడకపోతే వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? గత ఐదేళ్ళు మీరు చేసింది అది, మళ్ళీ ప్రతిపక్షంలో ఉండి కూడా మీరు చేస్తుంది అదే. ఎవరన్నా అధికారంలో ఉన్నారంటే వాళ్ళు అన్నది కూడా తప్పే. మొన్న ఈ గాలి ముద్దుకృష్ణమనాయుడు కొడుకు అన్నది తప్పే. మరి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నదానికి ఖండించకుండా నీ గాలి ముద్దుకృష్ణమనాయుడు అన్నదాన్ని మీరు ఖండిస్తే ఎలా కుదురుద్ది? అది ఖండిస్తే మీరు ఈ ఈ ఖండనకి విలువ ఉంటుంది. మీరు అది ఖండించలేదు. అసలు అధికారంలో ఉండగానే ఎన్నోసార్లు మీరు ఖండించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మీ మీద పూర్తిగా ప్రజలకు నమ్మకం పోయింది. మిమ్మల్ని నమ్ముకున్న ఇరవై శాతం ముప్పై శాతం ఉన్నారు. ఆ ముప్పై శాతమే మీకు శాశ్వతంగా ఉంటారు. అది కూడా శాశ్వతంగా ఉండరు, రేపు ఎలక్షన్ దాకా ఉంటారు. ఆ తర్వాత నువ్వు మైండ్ మార్చుకొని మళ్ళీ వీళ్ళు గెలుస్తారు అనుకుంటే ఉంటారు. అప్పుడు ఆయన గెలవాలి అనుకుంటే పదేళ్ల తర్వాత అయినా ఇంకోసారి మీకు అవకాశం అయితే లేదు. పదేళ్ల తర్వాత గ్యారంటీ మీకు అవకాశం వచ్చి రావాలంటే మీరు మార్చుకోవాలి. మార్చుకొని ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడాలి, ప్రజల్లోకి వెళ్ళి పోరాడాలి. నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి నేను అసెంబ్లీకి పోను, నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే పోతా అంటే అందుకని ఈసారి మిమ్మల్ని పులివెందుల్లో కూడా ఎన్నుకోరు. మీ అమ్మగారిని కాంగ్రెస్ తరఫున మీ అక్కగారిని మీ అమ్మగారిని ఎన్నుకుంటారు. మీ కుటుంబానికి వచ్చింది అక్కడైతే ఓట్లు వేస్తారు, కానీ మీకే ఈసారి అనేది నేను నమ్ముతున్నా. ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యబద్ధంగా లేరు కాబట్టి మీ మీ స్వార్థంగా మీ డబ్బులున్నాయి, మీ పది ఎలక్షన్లు చేస్తాను నేను, ఎన్నాళ్ళైనా సరే నేను కుర్రవాడిని, వయసు ఉంది, నాకు డబ్బులు ఉన్నాయి అనుకుంటున్నారు. కానీ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యబద్ధంగానే ఉండాలి తప్ప ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఎవరు పోయినా ఏటికి ఎదిరి ఎదిరిదినట్టే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా కొంచెం మార్చుకునే పద్ధతి ప్రజల కోసం, ప్రజల చేత ప్రజల చేత ఎన్నుకోబడాలి, ప్రజలని పాలించాలి. దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అరాచకాలు, లేకపోతే బెదిరింపులు, లేకపోతే అన్పార్లమెంటరీ బూతులు ఇవన్నీ మాత్రం ఇప్పుడు కుదరదు. కాబట్టి దయచేసి మార్చుకోమని కోరుకుంటూ అందరికీ నమస్తే, సెలవు. Thank you, thank you one and.